Hi friends, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ నిర్వహించే విధంగా మనకి వెబ్సైట్ అనేది మార్పు చేయడం జరిగింది. దానిలో భాగంగా అప్లికేషన్ పెడుతున్నప్పుడే మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. చాలామంది అడుగుతున్నారండి, ఏ సర్టిఫికేట్లు అవసరం ఒకసారి వీడియో చేయమని అడిగారండి. సో మా డిఎస్సి వెరిఫికేషన్ అప్పుడు ఏ సర్టిఫికేట్ అడిగారో ఇంచుమించు అవే సర్టిఫికేట్లు అడుగుతారు. కావున వాటి గురించి ఒకసారి తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే క్వాలిటీ గ్రాండ్ టెస్ట్ల కోసం వెయిట్ చేస్తున్నారో మన యూజీ అకాడమీ అతి తక్కువ డబ్బులకి రెండు వేల పద్దెనిమిది టాపర్స్ చే క్వాలిటీ టెస్ట్లు నిర్వహిస్తుందండి. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి twenty five text book wise test series అనేది అందిస్తుందండి. సో ఎవరికైతే గ్రాండ్ టెస్ట్లు కావాలో అది కూడా క్వాలిటీ గ్రాండ్ టెస్ట్లు అండి. ఎందుకంటే మన దగ్గర బిడ్డలు తయారు చేసిన వాళ్ళందరూ కూడాను రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో జాబ్ చేస్తున్న టాపర్స్ వాళ్ళే బిట్లు తయారు చేస్తున్నారు. ఎవరికైతే టెస్ట్లు కావాలో వాళ్ళు యూజీ అకాడమీ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని కోర్సుని పర్చేజ్ చేసుకోవచ్చండి. సర్టిఫికేట్స్ ఏం కావాలో ఇప్పుడు చూద్దాం. First tenth class, inter, DIET. ఎవరికైతే బీఈడి ఉందో వాళ్ళు డిగ్రీ ప్లస్ బీఈడి ఉండాలండి, ఇవి కంపల్సరీ. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్ చాలామంది అడుగుతున్నారు, సార్ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరమా అంటే ఖచ్చితంగా క్యాస్ట్ అనేది ఉండాలండి. అలాగే చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరికైతే అప్లై అవుతుందో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇన్కమ్ కూడా ఉండాలి. అదే అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోటాలో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఆ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇవి ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటు మనకి ఫోర్త్ టు టెన్త్ క్లాస్ వరకు స్టడీస్ కూడా కావాలండి, వాటిని కూడా చూసుకోండి. ఇవన్నీ కూడా మనము అప్లై చేసినప్పుడు మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు అందుబాటులో ఉంచుకోవాలి. మరలా డిఎస్సి నోటిఫికేషన్ పడిన తర్వాత ఏవైనా మార్పులు చేపడితే ఖచ్చితంగా వీడియో చేస్తామండి. ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా మీరు అందుబాటులో ఉంచుకోండి. Thank you.